ఎలక్ట్రికల్ సర్క్యూట్ను అధిక వోల్టేజ్ మరియు కరెంట్ నుంచి రక్షించే పరికరమే సర్క్యూట్ బ్రేకర్. ఎలక్ట్రికల్ సర్క్యూట్లో కరెంట్ వోల్టేజ్ పెరిగినప్పుడు ఇది సర్క్యూట్ని విడగొడుతుంది. అందుకే దీనికి సర్క్యూట్ బ్రేకర్ అనే పేరు పెట్టడం జరిగింది. విద్యుత్ వ్యవస్థ అనేది ఒక పెద్ద నెట్వర్క్ కావడం వల్ల ఎలక్ట్రికల్ సర్క్యూట్లో కరెంట్ వోల్టేజ్ స్థాయిలలో హెచ్చుతగ్గులను చూస్తూ ఉంటాం. ఈ విద్యుత్ నెట్వర్క్లో పవర్ జనరేషన్, ట్రాన్స్మిషన్, డిస్ట్రిబ్యూషన్తో పాటు అనేక రకాల లోడ్స్ ఒకదానితో ఒకటి కనెక్ట్ చేయబడి ఉంటాయి. ఇలా ఒకదానితో ఒకటి కనెక్ట్ చేయబడి ఉండడం వల్ల లోడ్ అకస్మాత్తుగా పెరిగినా లేదా ఓపెన్ సర్క్యూట్ అయినా షార్ట్ సర్క్యూట్ అయినా దాని ప్రభావం మిగతా వాటిపైన పడి సర్క్యూట్లోని వోల్టేజ్, కరెంట్ స్థాయిలలో మార్పులు వస్తాయి. అంతేకాకుండా వాతావరణ పరిస్థితులు కూడా సర్క్యూట్లోని కరెంట్ మరియు వోల్టేజ్లను ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు సాయంత్రం అవ్వగానే లైట్లు, ఫ్యాన్లు అన్నీ ఆన్ చేస్తూ ఉంటాం. ఇలా ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఆన్ చేయడం వల్ల లోడ్ సడన్గా పెరిగిపోతుంది, అంటే కరెంటు విలువలు పెరిగిపోతాయి. అలాగే వర్షం వచ్చినప్పుడు మెరుపుల కారణంగా వోల్టేజ్ పెరిగే అవకాశం ఉంది. ఇలా వాతావరణ పరిస్థితులు, లోడ్లోని మార్పులు ఎలక్ట్రికల్ సర్క్యూట్లో ఉన్న కరెంట్, వోల్టేజ్ స్థాయిలను మారుస్తాయి. ఎలక్ట్రికల్ సర్క్యూట్లో ఉపయోగించే ప్రతి పరికరం కూడా నిర్దిష్టమైన కరెంట్ ప్రవాహానికి అనుగుణంగా రూపొందించబడి ఉంటుంది. సర్క్యూట్లో వోల్టేజ్, కరెంట్ స్థాయిలు మారినప్పుడు ఈ పరికరాల గుండా నిర్దేశించిన కరెంటు స్థాయి కంటే ఎక్కువ మొత్తంలో కరెంటు ప్రవహిస్తుంది. దీని కారణంగా అధిక మొత్తంలో వేడి పుడుతుంది. ఇలా పుట్టిన వేడి ఎక్కువ కావడం వల్ల పరికరాలు దెబ్బతినే అవకాశం ఉంది. ఇలా దెబ్బతిన్న పరికరాలను తాకిన వెంటనే విద్యుత్ షాక్ తగిలి మనిషి చనిపోయే ప్రమాదం ఉంది. అందుకే ఇలాంటి ప్రమాదాల నుండి విద్యుత్ పరికరాలను రక్షించడానికి మరియు సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని విద్యుత్ రక్షణ వ్యవస్థను రూపొందించారు. ఇందులో భాగంగా మొదట్లో ఫ్యూజ్ను ఉపయోగించేవాళ్ళు. ఈ ఫ్యూజ్ సర్క్యూట్లో కరెంటు పెరగగానే వేడెక్కి కరిగిపోయి వలయాన్ని విడదీసేది. ఆ తర్వాత కొత్త ఫ్యూజ్ను మార్చాల్సి వచ్చేది. ఇలాగ కొత్త ఫ్యూజ్ మార్చడం ఆర్థికంగా భారంగా ఉండేది. ఈ సమస్యకు పరిష్కారంగా ప్రస్తుతం కొత్త సాంకేతికతతో పనిచేసే MCB, ఎంసీసీబీ సర్క్యూట్ బ్రేకర్లు వచ్చాయి. వీటి ద్వారా ఎలక్ట్రికల్ సర్క్యూట్ను విడదీయడమే కాకుండా సమస్యలను పరిష్కరించిన తర్వాత తిరిగి ఆన్ చేసుకోవచ్చు. సాధారణంగా మన ఇళ్లలో ఉపయోగించే లోడ్స్ తక్కువగా ఉంటాయి. వీటిలో ప్రవహించే కరెంట్ దాదాపు ఫైవ్ యాంపియర్స్ నుంచి థర్టీ టూ యాంపియర్స్ వరకు ఉంటాయి. వీటిని డొమెస్టిక్ లోడ్స్ అని అంటారు. వీటి కోసం తక్కువ రేటింగ్ ఉన్న ఫ్యూజ్లను వాడతారు. ఇవి కరెంట్ ఎక్కువైపోయినప్పుడు కరిగిపోయి సర్క్యూట్ను ఆపివేస్తాయి. తిరిగి మనం సర్క్యూట్ను వాడాలంటే కొత్త ఫ్యూజ్ను తిరిగి మార్చాల్సి ఉంటుంది. అలాగే షాపింగ్ మాల్స్లో, దుకాణాలలో కరెంట్ రేటింగ్ ఇళ్లలో ఉన్న కరెంట్ రేటింగ్ కంటే ఎక్కువ ఉంటుంది. వీటిని కమర్షియల్ లోడ్స్ అని అంటారు. వీటి కరెంట్ రేటింగ్ దాదాపు సిక్స్ యాంపియర్స్ నుంచి సిక్స్టీ త్రీ యాంపియర్స్ వరకు ఉంటుంది. వీటి రక్షణ కోసం ఎంసీబీలను ఉపయోగిస్తారు. ఇవి కరెంట్ ఎక్కువైపోతే ఆటోమేటిక్గా ట్రిప్ అయిపోతాయి. వీటిని మళ్ళీ తిరిగి ఆన్ చేసుకోవచ్చు. ఫ్యూజ్ లాగా మళ్ళీ తిరిగి మార్చవలసిన అవసరం ఉండదు. పరిశ్రమలలో జనరల్గా కరెంట్ అవసరాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటిలో ఉపయోగించే కరెంట్ రేటింగ్ సాధారణంగా ఫిఫ్టీన్ యాంపియర్స్ నుండి two thousand five hundred amperes వరకు ఉంటాయి. సో ఇలాంటి అధిక మొత్తంలో కరెంటు కలిగిన వాటిని హ్యాండిల్ చేయడానికి మనకు సర్క్యూట్ బ్రేకర్లు ఉంటాయి.
ఉదాహరణకి air circuit breaker, vacuum circuit breaker, oil circuit breaker ఇలా ఇవన్నీ కూడా పరిశ్రమలలో కరెంట్ ఎక్కువైనప్పుడు సర్క్యూట్ని బ్రేక్ చేయడానికి వాడుతారు. ఇవన్నీ విద్యుత్ వ్యవస్థలో వోల్టేజ్ లేదా కరెంట్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా పనిచేసి కరెంట్ను ఆపి ఎలక్ట్రికల్ సర్క్యూట్ని విడదీస్తాయి. తద్వారా విద్యుత్ పరికరాల నష్టం, ప్రాణహానిని నివారిస్తాయి. వీటిని సర్క్యూట్ బ్రేకర్లు అని అంటారు.